నువ్వంటే నా నవ్వు, నేనంటే నే నువ్వు, నువ్వంటూ నేనంటూ లేమని.
అవునంటూ మాటివ్వు, నిజమంటూ నేను నేరాని దూరాలి నువ్వు పోనని.
ఎటు ఉన్నా నీ నడక వస్తాగా నీ వెనక, దగ్గరగా రాని నువ్వు దూరమే.
నీ వేసే ప్రతి అడుగు ఎక్కడికో నువ్వు అడుగు, నిలుచున్నా నీ వైపే చేరేనులే.
నీ అడుగేమో పడి నేల గుడి అయినదే, నీ చూపేమో సడిలేని ఉరుమైనదే.
ఆకాశం
నేను నీ కోసం తడిసిపోదామై వానలో.
ఈ పరిమళము నీదేనా, నాలో పరవశము నిజమేనా? పుండు మల్లి పువ్వు కన్నా తేలికగు నీ సోకు.
ఫస్ట్ నువ్వు చేస్తావా లేదంటే మామయ్య చేస్తాడా నాకు తెలియదు, మీ ఇష్టం. ప్రపోజ్ చేయాలి.
అంతే కదా.
ఆ, గంతే. ఆ?
ఎవరంటే రెడీ.
ఆ, నువ్వే ఫస్ట్. ఏదన్నా ఐటమ్ కావాలి మాకు. మేమేం నీ ఇష్టం. ఇక్కడున్న ఇక్కడున్న నేచర్ ఏది కావాలంటే యూజ్- నీ నీ దగ్గర ఉన్న వస్తువులు కాదు, నేచర్ని ఏది కావాలంటే అది వాడుకో.
సరే, జేబులో కూడా వాడుకోవచ్చు, జేబులో కూడా వాడుకోవచ్చు.
ఫోన్ ఇస్తాడు.
ఇయ్య నీ క్రియేటివ్ ఉండదు.
ఎవరు క్రియేటివ్ ఉండాలి.
మీ ఇష్టం, వేరే వాళ్ళు నెక్స్ట్ వేరే మంచి ఇస్తారు, మీరు ఫీల్ కావాలి.
ఆ.
మీ ఇష్టం, మీ జేబులో ఇచ్చినా మాకేం కావాలి. నేను అదే అంటే మీరే వెతుక్కోరి.
ఎవరికి ఏది ఇష్టం ఉంటే అది ఇస్తాం. ఫీల్ అవసరం ఏమున్నది?
ఒకవేళ ఆంటీ ఫీల్ అయితే ఏమో అందరు మంచి మంచి వెతికిస్తే మా ఆయన ఉత్త జేబులో తీసి ఇచ్చిండని.
ఏం లేవు.
ఆ. ఏం లేవు.
ఆ, రెడీయా?
రెడీ.
ఆ.
ఐదారు తీసుకుని అంతే. ఒక్క దాంట్లో
కావాలంటావు కదా.
డాక్టర్
ఆ.
ఏ, సార్. పండు. కూర్చున్నావుగా.
మామయ్య స్టార్ట్.
ఏమని చెప్పాలి?
వెళ్ళిపోయి ఉంటాయి అప్పటికే.
నీ ఇష్టం, నేను చెప్పొద్దు అది, అది నేను చెప్పొద్దు, నీ ఇష్టం.
ఏదైనా సరే పాత అయినా
నువ్వు పాత పద్ధతి కంటిన్యూ చేస్తానా సరే, మా మా పద్ధతి ఫాలో అవుతానా సరే, నీ ఇష్టం. ఆంటీకి ఏది చెప్పాలనిపిస్తే అది చెప్పు.
వద్దే చెప్పొద్దు, ఏం చెప్పాలి?
నా డ్రెస్ ఖరాబ్ అయితే నీ డ్రెస్ కూడా ఖరాబ్ కావాలి. దా ఇప్పుడు. టూ మినిట్స్ అయినాక ఖరాబ్ చేస్తా. ఏమో ఇప్పుడే రా. టూ మినిట్స్ ఇప్పుడే రా. ఇప్పుడే అంటే ఇప్పుడే రా.
టూ మినిట్స్ ఎక్కువ ఖరాబ్ అవుతుంది. చెప్పనా? I love you. ఎప్పటి నుంచో అడుగుతున్నాను, నీకోసం.
I too love you.
నువ్వు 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 స్పెషల్గా చేయి.
AirPods
ఇంకేం ఇంకేమైనా ఉందా?
ఆంటీ ఏదా?
కిసి
సార్ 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 ఏంటి సార్ అది?
కిసి అయిపోయా. అదే కదా.
అవైతే అంటే అయిపోతుంది తెలుగు తెలుగు.
మామయ్య
కాదు పాలు పోదు, ఆగనీదు సాగనీదు వెంట రాదు నాకిలా ఏమిటో.
అంటే ఫస్ట్ నువ్వు మామయ్యని ఎట్లా కలిసినావు, ఏం జరిగింది?
ఎట్లా కలిసిందా? నేను కలవలేదు. అరేంజ్ మ్యారేజ్, ఇది లవ్ మ్యారేజ్ కాదు.
అదే అరేంజ్డ్ మ్యారేజే. ఫస్ట్ టైం ఏడ కలిసినావు, ఎట్లా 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 అసలు ఎట్లా వచ్చిండు మామయ్య? మామయ్య అసలు మామయ్యని ఎట్లా అసలు ఎట్లా చూసినావు?
నేను చూడలేదు, పెళ్లి చూపులే కాలేదు నాకు.
మరి ఎట్లా జరిగింది? అందుకే మాకు చెప్పు ఏం జరిగిందో మాకు తెలియదు ఆ క్వశ్చన్స్ అడగనీకి. నువ్వే చెప్పు స్టోరీ ఏమైందో.
పెద్దలు చేసి చేసుకున్నా అంతే.
One two three.
అంటే పెళ్ళైందా? స్టార్ట్ వన్ టూ త్రీ అట.
నేను వచ్చినప్పుడు అత్తమ్మ బడికి పోయింది.
ఏ క్లాసు?
మూడో తరగతి. మూడో తరగతి వచ్చేదాకా అక్కడనే ఉండి వచ్చిన తర్వాత మాట్లాడి నన్ను చూడగానే ఉండండి వాళ్ళ అమ్మ వెనక పోయి, తర్వాత వాళ్ళ అక్క వెనక పోయి, మళ్ళీ మెల్ల బావ బావ అని వస్తుండే. మేమేదో ఇస్తే తీసుకుంటుండే తింటుండే.
ఇస్తాడని పోతుండే కదా నువ్వు? ఏమో ఇస్తాడని ఏమి ఇస్తుండే?
డాక్టర్ బావ డాక్టర్ బావ అంటుండే.
ఏమి ఇస్తుండే?
స్వీట్ బాక్స్ ఇస్తుండే. మళ్ళీ వచ్చిండంటే ఇంటి ముందడికెళ్ళి వచ్చిండే, ఇంటి వెనకకెళ్ళి పారిపోతుంటే నేను.
ఇక అట్లనేనా? అట్లా వచ్చిండు, పెళ్లి ఫిక్స్ అయిపోయిందా?
అట్లా వచ్చిండు, అట్లా పెళ్లి ఫిక్స్ అయిపోయింది. నేను సిక్స్త్ క్లాస్లో ఉండగా పెళ్ళి అయింది. ఏమో
నాకు అవార్డు ఇచ్చిండ్రు.
డాక్టర్ బావ అవార్డు ఇచ్చారు, కానీ డాక్టర్ కాలేదు, యాక్టర్ అయింది.
ఇంకేమైనా స్వీట్ మెమరీ చెప్పు మామయ్యతో. నీ ఇష్టం ఏదన్నా ఒక మెమరీ.
ఒక మెమరీ చెప్పాను.
ఆ ఇన్నే ఇన్నేళ్ళ నుంచి.
నాకు పెళ్ళైన కొత్తల్ని ఒక ఫెస్టివల్కు నాకు లంగా జాకెట్ కుట్టించుకొని రాని రాత్రంతా నైట్ అంతా కూర్చొని లంగా జాకెట్ కుట్టించుకొని వచ్చిండు.
ఆ, ఆ, ఆ.
ఇంకా అప్పుడు ఫోన్లు గీన్లు అవన్నీ ఏం లేకుండా ఉండే. ఏంది ఇంకా రాలేదు ఇంకా రాలేదు, మమ్మీ గిమ్మి ఇట్లే గార్డెన్ లాగా ఉంటుండే, చైర్ వేసుకొని కూర్చుంటుండే. ఇంకా రాలేదు ఇంకా రాలేదు అని అనుకుంటుండే. అప్పటికప్పుడు కొనుక్కొని టైలర్ దగ్గర కూర్చొని లంగా జాకెట్ కుట్టించుకొని వచ్చిండు. అది వేసుకున్నాను. వేసుకొని ఊరికి వచ్చినాను నేను. స్కూల్కి కూడా పోయినాను. ఆ స్కూల్లో వామిటింగ్ అయింది, కుక్క ఎమ్మడి పడ్డది, కుక్క కొరికింది. ఒక గిర్ని ఉంటుంది పిండి గిర్ని, రుక్కమ్మ అలా గిర్నీలో జాక్కున్నాను నేను. అది బాగా ప్రేమతో ఎంత ప్రేమ నైట్ అంతా కూర్చొని కుట్టించుకొని వచ్చిండు. లంగా జాకెట్ అయిపోయింది.
ఖరాబ్ అయిపోయిందా?
అదొకటి గుర్తు.
నీకు మామయ్య?
నేను ఏ స్టెప్ వేయాలో నా అత్తమ్మ నా ముందర ఉండాలి, అప్పుడే నాకు జయం.
ఆ, ఉట్టిగా ట్రయల్ ఇది. ఆన్సర్ చెప్పండి. మీ ఇద్దరు ఇట్లా అబ్బాయి ఎవరు? ఫోన్ లేవట్టాలి.
అబ్బాయి ఎవరంటే
అర్థమైందా?
అర్థమైందా క్వశ్చన్ కి?
అంటే ఇప్పుడు అది మామయ్య అని అర్థం.
క్వశ్చన్ కి ఆన్సర్ అబ్బాయి అయితే ఫోన్, అమ్మాయి
ఇప్పుడు మీ ఇద్దరు ఇట్లా మీ ఇద్దరు ఇట్లా అమ్మాయి ఎవరు? కరెక్ట్. ఓకేనా? ఆన్సర్ ఆంటీ అయితే వాచ్ లేవట్టాలి, ఆన్సర్ మామయ్య అయితే ఫోన్ లేవట్టాలి.
ఇదేదో బాగుంది ఇది.
ఆ, బా- ఇప్పుడు క్వశ్చన్స్ అడుగుతాం, క్వశ్చన్స్ అడుగుతాం, ఆ తర్వాత బాగుందో బాగాలేదో చెప్పు. ఆ, మీ ఇద్దరు ఇట్లా వంట ఎవరు బాగా చేస్తారు?
డాడీ వంట ఎవరు బాగా చేస్తారు?
అంటే ఎవరిని అడుగుతున్నావు అన్నట్టు?
ఇద్దరు ఇద్దరు ఆన్సర్ ఇవ్వాలి ఒకటేసారి.
ఇద్దరిని. ఆ. ఆ, ఓకే.
ఎవరు కరెక్ట్ ఏదో అర్థమవుతుంది.
ఆ, మీ ఇద్దరు
మీ ఇద్దరు ఇట్లా ఫోన్ ఎక్కువ ఎవరు యూజ్ చేస్తారు?
ఆపోజిట్ ఆపోజిట్.
మామయ్య అంటే అంటుంది, అంటే మామయ్య అంటుంది.
అసలు నేను
మీ ఇద్దరు మీ ఇద్దరు ఇట్లా ఖర్చు ఎవరు ఎక్కువ పెడతారు?
ఆ, ఖర్చు ఎక్కువ ఎవరు పెడతారు?
ఏ ఎవరో ఒకరు.
ఒకటి చెప్పు.
ఆగండి ఆగండి ఆగండి.
వేస్ట్ ఖర్చు ఎవరం పెట్ట
అట్లుండదు.
ఖర్చు వేస్ట్ మంచి ఖర్చు కాదు, ఖర్చు.
అందుకనే చూపించాను కదా చెయ్యి.
నెక్స్ట్.
కరెక్ట్ కరెక్ట్ ఇద్దరు.
ఎవరు ఎక్కువ సేవ్ చేస్తారు మనీని?
ఏ మళ్ళీ కరెక్ట్ మళ్ళీ కరెక్ట్ మళ్ళీ కరెక్ట్.
ఆ, ఓకే. ఇది ఎవరు ఇద్ద- ఎవరు ఫస్ట్ లేస్తారు నిద్ర పొద్దున? యానివర్సరీ డేట్స్, బర్త్డే డేట్స్ ఎవరు మర్చిపోతారు?
మర్చిపోవడం.
ఎవరు బయటికి వెళ్ళేటప్పుడు ఫస్ట్ రెడీ అవుతారు? అబ్బా, ఎవరు ఊకుకి అన్నిటికీ ఎక్కువ భయపడతారు?
అయిపోతే అయిపోయింది ఇక వాళ్ళది.
మీ ఇద్దరు సేమే.
ఎప్పుడన్నా కొట్లాడిరు అనుకో, ఎవరు వచ్చి ఫస్ట్ సారీ చెప్తారు?
మాటలు కలుపుతారు.
సారీ చెప్పడం అన్నా లేదంటే బట్ల ఏ ఏదన్నా ఒకటే, ఏదన్నా ఏదన్నా ఒకటే.
దగ్గొస్తుంది.
ఎవరు వచ్చి ఫస్ట్ బతలాడడం కానీ అట్లా. ఆ.
ఎవరు లేట్కి వస్తారు?
ఎవరు ఎక్కువ ఆ, ఎవరు ఎక్కువ ఫన్నీ? ఎవరు ఫన్నీగా ఉంటారు?
జోక్ జోక్.
ఫన్నీ అంటే జోక్ గా, జోవియల్ గా అందరిని నవ్వించడం. ఆ.
కోపంగా ఎవరు ఉంటారు ఎక్కువ? అట్లా.
ఎవరు ఎక్కువ అబద్ధాలు ఆడతారు? ఏ ఆ, చెప్ప.
చెప్పండి.
ఏదో ఒకటి.
ఆ అబద్ధాలు అంటే పాపాలు, పెద్ద పెద్ద ఘోరాలు కాదు, చిన్న చిన్న.
చిన్న చిన్న క్యూట్ క్యూట్.
ఏహా, ఇద్దరు ఏదన్నా ఒకటే.
ఒకరు ఉంటారు. అంటే మా సాయి
పక్కా ఒకరు అబద్ధాలు ఒక అబద్ధాలు ఆడతారు, ఒకరు అడ్జస్ట్ అవుతారు ఎట్లయినా అది.
తాత నువ్వే ఎత్తు.
నీ వల్లనే నీ వల్లనే చేయలేబట్టింది అంటే.
నువ్వు ఎత్తాలి కదా. ఏదన్నా ఒకటే.
మామయ్య నువ్వే చేతులు అట్లే.
అబద్ధం ఆడే అవసరం లేదు.
అదే ఎప్పుడన్నా ఒకసారి చిన్న చిన్న అబద్ధాలు ఆంటీని సంతోష పెట్టనీకో అట్లా.
పెద్దనాన్న ఆడలేడు, పెద్దమ్మ ఎప్పుడే అబద్ధాలని పెద్ద పెద్దనాన్నకు తెలియదు. సో అందుకే చెప్తలే.
సంతానం గురించి ఆడవలసి
అదే
అదే అదే అదే చెప్తున్నాం మేము కూడా.
అటువంటి నాయరించొద్దు.
క్యూట్ బాయ్ కదరా నువ్వు.
ఎంతమంది ఎక్సైటెడ్? ఇద్దరిలో ఎవరైతే ఎక్సైటెడ్ అయిపోతారు ఏ, చుట్టాలు వచ్చినప్పుడు?
ఆ, అంటే ఎవరు ఎక్కువ ఎగ్జైట్ అవుతారు అంటే ఆ, ఎక్కువ సంతోష సంతోషపడ్డము అట్లా.
ఏదైనా ఎక్స్ప్రెషన్ బయటికి జల్దీ చూపించేసుకుంటారు అట్లా.
ఆ, ఎవరు ఎక్కువ ఎక్స్ప్రెసివ్?
బాధ అలాంటి.
వాళ్ళు వచ్చేసిండ్రు వచ్చేసిండ్రు ఇక అనేసి.
ఎక్స్ప్రెసివ్.
తాత నువ్వే పెట్టు.
ఆ క్వశ్చన్ అర్థం కాలేదు నాకు.
అరే ఇంటికి ఎవరు వచ్చినా ప్రేమ ఉంటారు రా.
కాదు, ఎక్కువ ఎక్సైటెడ్.
అట్లా అంటే బాధ వచ్చిన ప్రేమ ఏదైనా ఫస్ట్ ఎవరు బయట పడతారు?
తొందరగా.
ఆ, పెత్తనం. ఆ, ఎవరు ఎక్కువ పెత్తనం చూ- చూపిస్తారు? మామయ్య. ఆ. చాక్లెట్స్ అంటే ఎవరికి ఎక్కువ ఇష్టం? ఎవరు?
ఎవరు బాగా బెదిరించుకుంటారు?
ఆ?
ఎవరు బాగా బెదిరించుకుంటారు? అదే కదరా ఇందాక.
పెత్తనం కూడా అంతే వస్తుంది. ఆ, ఎవరు ఎక్కువ అయ్యో ఇది ఆరోగ్యం ఆరోగ్యానికి మంచిది కాదు, ఇది ఆరోగ్యంగా మంచిగా ఉండాలా, ఇది హెల్త్ ఎక్కువ ఎవరు పట్టించుకుంటారు?
ఎక్కువ పట్టించుకుంటారు ఎక్కువ.
ఒకరినొకరు పట్టించుకుంటున్నట్టున్నారు, ఒకరినొకరు పట్టించుకుంటారు. అందుకే వాళ్ళకి తెలియక ఆపోజిట్ పేర్లు చెప్పారు.
బట్టలు ఎక్కువ ఇష్టం, బట్టలు అంటే కొత్త బట్టలు.
బత్తలు బత్తలు.
ఆ, మామయ్యకి మామయ్యకి కొత్త బట్టలు బట్టలు చూసి చూసి బోర్ కొట్టుంటది.
బయట తినాలి ఎవరికి ఎక్కువ?
బయట ఫుడ్, బయట ఫుడ్.
బయట ఫుడ్.
బయట ఫుడ్. లేపు తాత, లేపు.
లేదు, ఉన్నదంటే నాకే ఉంటుంది.
లేపు తాత.
ఏదో ఒకటి మామయ్య ఎక్కువ ఎవరికి ఎక్కువ అనిపిస్తుంది బయట తినాలని?
ఏ, అమ్మమ్మ ఇద్దరు.
అట్లా ఎప్పుడో అట్లా.
ఎవరు ఎక్కువ గురక పెడతారు? ఎవరు ఎక్కువ అన్నిటికీ సర్దుకపోతుంటారు? సర్దుకపోతుంటారు ఎక్కువ. మామయ్య ఆన్సర్.
అట్లా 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 ఉండదు.
లేదు ఒక్కటే.
ఎవరు ఏడుస్తారు ఊకుకే? ఏడవరం అంటే ఊకుకే బాధపడడం, ఇంకా మీరు ఏడవరు కదా.
అబ్బా
మామయ్య ఆన్సర్. ఎవరు ఎక్కువ బాధపడతారు?
అబ్బా ఎవరు తాత?
మామయ్య ఏమని చెప్పిండే?
తాతనే చెప్పుకున్నాడు.
ఆ, ఎవరు ఎక్కువ ఊకుకే ప్రేమ చూపిస్తారు?
సాయి మామ మీద ఎవరు ఎక్కువ ప్రేమ చూపిస్తారు?
ఈడు చూడు క్వశ్చన్.
కొట్లాటే క్వశ్చన్ అంటే కొట్లాటే క్వశ్చన్.
ఎవరు?
ఒక్కరే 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 చెప్పాలి. ఓ- ఎవరు ఎక్కువ రాగా
ఆ, ఇప్పుడు ముగ్గు
మీద చూపిస్తారు?
మీ పెళ్ళిళ్ళ హడావిడి మీ
మీ ము- ముగ్గురు పెళ్ళిళ్ళు చేసిర్రు కదా, ఆ, ఎవరు ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారు, హడావిడి చేసిర్రు?
ఓ! అమ్మమ్మ నువ్వేం పెట్టినావో తాత కూడా అదే పెట్టిండు.
క్లాప్స్ అట్ట.
కథం.
అత్త.
గెటప్.
భిక్షపతి తాతయ్య.
శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలే నోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే, నింగి పొంగింది నేల పొంగింది ఊహ ఊగింది ఉయ్యాలో, పేద రాగంలో మారు మోగింది పెళ్లి సన్నాయి అమ్మమ్మో. శ్రీరాముడల్లే శ్రీకృష్ణుడల్లే ఏ వంకలే నోడే, ఏ మచ్చలేని జాబిల్లి మల్లె ఎన్నెల్లు చల్లాడే.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.